కృష్ణా జిల్లా బంటుమిల్లి రోడ్డు SBI బ్యాంక్ మేనేజర్ అప్సబేగం బ్యాంకు వినియోగదారులు పబ్లిక్ కోసం సైబర్ నేరగాళ్లు చేసే మోసాల గురించి అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. తద్వారా ఆమె మీడియాతో మాట్లాడారు. ఇటీవల కాలంలో కొత్త తరహా మోసాలు వెలుగులోకి వస్తున్నాయని, ప్రజలు ఖాతాదారులు జాగ్రత్త వహించాలని, కొందరు కేటుగాళ్లు మా డబ్బులు మీ అకౌంట్ లో పడ్డాయని తిరిగి మా అకౌంట్ లోకి పంపమంటూ కాల్స్ చేయడం, లేదంటే మాకు ఓటీపీ చెప్పాలని వారి అకౌంట్ హ్యాక్ చేయడం, వాట్సాప్ మెసేజ్లు బ్యాంకు నుంచి పంపిస్తున్నామని లింక్ క్లిక్ చేయమని అనటం, తద్వారా అకౌంట్ లో డబ్బులు డ్రా అవటం, మీ అకౌంట్ లో కేవైసీ అప్డేట్ అవ్వలేదని అప్డేట్ చేసుకోమని మెసేజ్ రావటం, రోజుకో కొత్త రకం ఎత్తుగడలతో సైబర్ నేరగాళ్లు విజృంభిస్తున్నారని పబ్లిక్ జాగ్రత్త వహించాలని, అనుమానం వస్తే బ్యాంకు మేనేజర్ ని సంప్రదించాలని కోరారు.
సుబ్బు చేశారు ఫోను. చెప్పారా?
ఏంటంటే మీ ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది, కేవైసీ అప్డేట్. నమస్తే అండి, నా పేరు అప్షా బేగం. నేను State Bank of India బంటుమిల్లి రోడ్ Gudivada branch manager అండి. నిన్న మా బ్యాంక్లో ఒక కార్యక్రమం జరిపామండి. సైబర్ అవేర్నెస్ మీద ఒక అవేర్నెస్ అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో ఏంటంటే సార్, ఈ మధ్యకాలంలో సైబర్ నేరాలు చాలా ఎక్కువైపోయినాయి. ఎక్కడ చూసినా ఎవరో ఒకరు రోజుకి ఒకళ్ళు వచ్చి బ్యాంక్లో ఒక కంప్లైంట్ రిజిస్టర్ చేస్తున్నారు. ఏంటంటే మేము ఒక లింక్ క్లిక్ చేసాము, మేము కేవైసీ అప్డేట్ చేసుకోండి అని మాకు మెసేజ్ వచ్చింది, అది రాగానే మేము లింక్ క్లిక్ చేస్తే డబ్బులు కట్ అయిపోయినాయి అని. ఇలాగా రోజుకో కొత్త రకమైన స్కామ్స్తో, కొత్త రకమైన ఐడియాస్తో సైబర్ క్రైమ్, సైబర్ నేరగాళ్ళు మన డబ్బుల్ని కాజేస్తున్నారు. సో దీని నుంచి మనం బయటపడాలంటే మనకు ఒక అవగాహన ఉండాలండి. ఎన్ని రకాల ఫ్రాడ్స్ ఉన్నాయో, అసలు ఎలా మన డబ్బుల్ని ఎలా మనల్ని మ్యానిపులేట్ చేస్తున్నారు అన్నది మనం తెలుసుకోవాలి. సో ఈ రకాల ఫ్రాడ్స్లో ఏంటంటే మొదటిది ఏంటంటే సార్, కేవైసీ రిలేటెడ్ ఫ్రాడ్స్. మీ అకౌంట్లో కేవైసీ అప్డేట్ లేదు, మీరు అప్డేట్ చేసుకోకపోతే మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ బ్యాంక్ వాళ్ళు జప్తు చేసేస్తారు లేదా బ్లాక్ చేసేస్తారని చెప్పి మనకు ఒక మెసేజ్ వస్తుంది అనమాట. సో మనకు ఆ మెసేజ్ రాగానే మనం ఏమంటామంటే కంగారు పడిపోయి, నిజంగా నా డబ్బులు బ్లాక్ అయిపోతాయేమో అని కంగారు పడిపోయి ఏం చేస్తామంటే సార్, మనం ఆ లింక్ని క్లిక్ చేస్తాం. సో ఎప్పుడైతే మనం ఆ లింక్ క్లిక్ చేసి మనం వాళ్ళకి యాక్సెస్ ఇచ్చినట్టే అనమాట. ఒక్కసారి అన్ఆథరైజ్డ్ లింక్ క్లిక్ చేస్తే మన సిస్టంలో, మన ఫోన్లో ఉన్న డేటా అంతా అవతల వాళ్ళకి, స్కామ్స్టర్స్కి రీచ్ అయిపోద్ది. సో అలాంటివి ఏమైనా మెసేజ్ రాగానే మీరు ఫస్ట్ ఏం చేయాలంటే సార్, మీ దగ్గరలో ఉన్న స్టేట్ బ్యాంక్కి వెళ్ళి అక్కడ ఉన్న బిఎంని కానీ అక్కడికున్న ఆఫీసర్ని కానీ కలిసి ఇలా వచ్చింది, ఇది కరెక్టా కాదా, జెన్యునా కాదా అని తెలుసుకోండి. 99% కేసెస్లో ఏంటంటే సార్, బ్యాంక్ నుంచి మీకు లెటర్ రావడము కానీ, బ్యాంక్ వాళ్ళు మీకు లెటర్ల ద్వారా ఇన్ఫార్మ్ చేయడము కానీ జరుగుతుందండి. అంతేగాని బ్యాంక్ ఎప్పుడు లింకులు పంపించి ఇది కేవైసీ అప్డేట్ చేయండి అని కానీ, లేదా ఓటీపీలు చెప్పండి అని కానీ మీకు ఫోన్ చేయదు. అలా ఇన్ కేస్ ఎవరైనా ఫోన్ చేస్తే మీరు దానికి రెస్పాండ్ అవ్వకండి. డైరెక్ట్గా నేరుగా మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ వెళ్ళి మీరు అక్కడ ఉన్న బ్రాంచ్ మేనేజర్స్ని కలవండి. అలాగే ఇంకో రకమైన ఫ్రాడ్ ఏంటంటే సార్, ఆధార్ రిలేటెడ్ ఫ్రాడ్. మన ఆధార్ కార్డు డేటా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి మన బయోమెట్రిక్స్ తో పాటు ఫ్రాడ్స్ ని నిర్వహిస్తున్నారు. సో మనం ఏం చేయాలంటే సార్, యాప్ స్టోర్లో ఎం ఆధార్ యాప్ అని ఒకటి ఉంటుందండి. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని మన ఆధార్ని లాక్ చేసుకోవాలన్నమాట. సో ఎప్పుడైతే మన ఆధార్ లాక్ చేసుకున్నామో ఆధార్ ద్వారా డబ్బులు తీయడం జరగదు. సో మనకు కావాల్సినప్పుడల్లా కావాలంటే ఒక 10 minutes ఆధార్ని ఎనేబుల్ చేసుకోవచ్చు, తర్వాత మళ్ళీ లాక్ అయిపోద్ది అదే. సో డెఫినెట్గా అందరూ ఈ ఎం ఆధార్ యాప్ అన్నది డౌన్లోడ్ చేసుకోవాలండి. అలాగే ఇంకో రకమైన యాప్ ఏంటంటే సార్,